ఫోటో రావాలి కదా. మేడం, శాంతమ్మ మేడం కొంచెం ముందర రావాలి.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
మా ఇట్లా తిరగండి అమ్మా. మాట్లాడుతూ ఉండు, మాట్లాడు.
ఈడే నిలబడ, ఫోటో తీసుకోవాలి.
ఉండు, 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 సార్.
ఈడ గావు గావు బజార్లోకి రండి. గావు గావులు వేస్తాను ఈడ. వేస్తారా?
Thanks ಎಲ್ಲ అన్నది.
ఏం మరి ఎంత చేపిస్తున్నావు?
నా చూడండి మేడం, చూడండి.
గౌడ్ చెరువు పల్లి నుంచి ఈరోజు నాయకులందరూ సమక్షంలో మరియు పెద్దలందరూ సమక్షంలో ఈరోజు వేరే పార్టీలను వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మేము కూడా ఉన్నామనేసి ఈ పల్లెలో ప్రజలందరూ కూడా మాతో పాటు వచ్చి మా వైఎస్ఆర్ కండువా వేసుకొని మేము కూడా ఈ ఒక పోరాటంలో మీ జతలో సమిధలమవుతామని అందరూ కూడా జతకట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబం ఈ పల్లెలో కూడా పెద్ద సంఖ్యలో పెరగడం జరిగింది. మాకు ప్రతి ఒక్క పల్లెలో కూడా ఇదే మాదిరిగా వాలంటరీగా వచ్చి మా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. దినం దినంకి మా కుటుంబ సంఖ్య పెరుగుతుంది. మేమందరం కూడా ఒకటై వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి అందరూ కూడా ఒకటై ఫ్యాన్ గుర్తుకి ఓటేసి ఏపించి గెలిపించుకుంటామని అందరూ కూడా చెప్పడం, ప్రతి ఒక్క కాడ జాయినింగ్ జతలో చెప్పడం జరుగుతుంది.
ఈరోజు గౌడచెరువుపల్లి గ్రామంలో గ్రామస్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఇంత సంతోషకరమైన వాతావరణం ఈ పల్లెలో, ఈ గౌడచెరువుపల్లిలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడలేదు. ఎందుకంటే నిన్నటి దినం చూసాం, గతంలో ఈ 5 సంవత్సరాలలో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పట్ల సామాజిక న్యాయం చేసి ఎంతమందికి న్యాయం చేశారో నిన్న విడుదల చేసిన టిక్కెట్ల విషయంలోనూ ఒకసారి మనం తెలిసిపోతూ ఉంది. బీసీలకు ఎంతమందికి ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకు ఎంతమందికి న్యాయం చేశారు, మైనార్టీస్కి ఎంతమందికి న్యాయం చేశారు ఇట్లా అని చెప్పేసి. కాబట్టి నిన్నటి దినమే కాదు, ఈ 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, ఆయన ప్రమాణక స్వీకారం చేసి రోజే చెప్పాడు, పార్టీని చూడడం, మతం చూడడం, రాజకీయం చూడమని చెప్పేసి. పార్టీలకు అతీతంగా కూడా అందరికీ, బీసీ సోదరులకైతేమి అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన సందర్భంగా ఈరోజు ఈ గౌడిచెరువుపల్లి గ్రామస్తులు స్థానిక సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో మేమందరం కూడా స్వచ్ఛందంగా వాళ్ళే మేము జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాల పట్ల, జగన్మోహన్ రెడ్డి పేదలకు చేస్తున్న న్యాయం పట్ల మేము స్వచ్ఛందంగా చేరుతున్నామని చెప్పి వాళ్ళంతగా వాళ్ళే వచ్చి ఈరోజు స్వచ్ఛందంగా చేరడం చాలా సంతోషకరం. వాళ్ళకందరికీ కూడా చేతులెత్తి మరొక్కసారి నమస్కరిస్తున్నా. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ కదిరి నియోజకవర్గపు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బాషా గారికి, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మక్క గారికి తప్పకుండా మన చేతనైన కాడికి మన వంతు సాయంగా మనం ఖచ్చితంగా సహాయం చేసి వాళ్ళకి ఓట్లు వేసి వేయించి గెలిపించి ఈ సందర్భంగా మనం ఖచ్చితంగా వీరి విజయం కోసం కృషి చేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చేసిన పెద్దలకు, అక్క శాంతమ్మక్క గారికి, మక్బుల్ అన్న గారికి, మిగతా అంత సీనియర్ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారము. ఇక మంచి శుభ కార్యక్రమం ఈరోజు పార్టీలో జాయిన్ అయినందువల్ల వాళ్లకు, వాళ్ళ కుటుంబాలకు, ఈ మేకలచెరువు పంచాయతీకి అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు విశాలమైన పథకాలు అభివృద్ధిలో ఎంతో ముందుండి అందరికి ప్రతి ఇంటికి వాలంటీర్ల ద్వారా మంచి పథకాలు ఆలోచనలతో చేసి ప్రతి ఒక్కరికి చేరినందుకు పార్టీకి కృతజ్ఞతగా ఈరోజు ఈ గౌడ్చెరువులపల్లిలో దాదాపు 25 కుటుంబాలు పార్టీలోకి జాయిన్ అయినాయి. దానిలో భాగంగా మన అన్న మక్బుల్ అన్న గారి నాయకత్వంలో, అక్క శాంతమ్మ అక్క గారి నాయకత్వంలో, మిగతా మన పెద్దలు సీనా అన్న, భాస్కర్ రెడ్డి అన్న, తర్వాత జగదీశ్వర రెడ్డి అన్న, మిగతా ఈ గ్రామంలో పెద్దలందరినీ సర్పంచ్ అమ్మ అధ్యక్షతన, హరి అధ్యక్షతన, మిగతా సీనియర్ల నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కలుపుకొని మనకు ఈ జాయినింగ్కు ఎంతో కృషి చేసినందుకు వాళ్ళకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా మీరు అట్లా చేయకూడదన్నా.
నువ్వు వస్తాము.